సామాజిక సేవతోనే మానవ మనుగడ సాగుతుందని, సర్వజీవులకు తమ సేవ ఆధారమని, సామాజిక సేవలో తామంతా ఒక తాటిపై నిలవాలని లయన్ నటుకుల మోహన్ తెలిపారు. శుక్రవారం అంతర్జాతీయ స్వచ్ఛంద సేవకుల దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్ నటుకుల మోహన్ మాట్లాడుతూ మట్టి లేకపోతే ఆహారం లేదని, ఆహారం లేకపోతే జీవం లేదని, దీన్ని గ్రహించి నేల తల్లికి కొత్త సత్తువనిచ్చే కార్యక్రమంలో పెద్ద ఎత్తున చేపట్టాలని వారు పిలుపునిచ్చారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు కూడా రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడకం తగ్గించాలని కోరారు. వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ సామాజిక సేవకు అగ్రతాంబూలం ఇస్తున్నామని అన్నారు.
ఈరోజు అంతర్జాతీయ ఎన్జిఓస్ దినోత్సవ సందర్భంగా మరొకసారి ఎన్జిఓలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, మనం ఏదైతే జీవితంలో మనం భూమి మీద పుట్టిన తర్వాత మనం వెళ్ళిపోయినప్పటి వరకు ఆ మధ్యలో జరిగే పరిణామంలో మనం అందరం మనకు చేతనైన సాయం భావితరాలకు అందివ్వాలని, భవిష్యత్తులో కూడా మనం లేకపోయినా అవన్నీ ప్రతి ఒక్కరూ చూసి ఆనందించాలని కోరే వ్యక్తులు మన మానవుడు. అలాంటి సందర్భంగా ఈరోజు ప్రపంచంలో ఉన్న ఎన్జిఓస్ అందరికీ వారిచ్చిన ఏవైతే మనం అందరం కోరుకోవాలో కోరుకుంటున్నామో అలాంటి వాటిని ప్రజలకు అందించి, లేని వారికి అందించి, లేని వారికి వాడిని ముందుకు తీసుకెళ్లే మార్గంలో మనందరం కీలక పాత్ర పోషించి ప్రతి ఒక్కరిని వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. అదే సందర్భంలో ఈరోజు మట్టి మనం ఏదైతే మనం ముందు పుట్టిన తర్వాత మళ్ళీ మట్టిలోనే కలుస్తామంటారు, అలాంటి మట్టి సాయిల్ డే దినోత్సవం సందర్భంగా వారందరూ భూమి మీద ఎన్నో జీవులు ఉంటున్నాయి, అలాగే ఎన్నో ప్రకృతిలో మొక్కలు నాటుతున్నాము, వాటన్నింటినీ సాయిల్లోంచి వస్తున్నాయి. సాయిల్ దినోత్సవం సందర్భంగా ప్రకృతి ప్రేమికులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.